Hi friends, welcome to our channel Telugu work tricks. Friends, ఈ వీడియోలో మీరు నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే వుడ్ని సిఎఫ్టీలో లెక్కించి వచ్చిన సిఎఫ్టీకి ఎంత అమౌంట్ అవుతుంది అనేది నేర్చుకుంటారు. అలాగే నెక్స్ట్ టాపిక్ ఏంటంటే స్క్వేర్ ఫీట్స్కి ప్లైవుడ్స్ ఎన్ని పడుతున్నాయి, ప్లైవుడ్స్కి ఎంత అమౌంట్ అవుతుంది అనేది ఈ వీడియోలో నేర్చుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే నేను చెప్పే టాపిక్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్ నేర్చుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొబైల్ యాప్లో wood CFT square feets calculate చేయటం నేర్చుకుంటారు. ముందుగా మీ మొబైల్లో timber calculator all in one అనే యాప్ ఉండాలి. ముందుగా మనం ప్లే స్టోర్ ఓపెన్ చేద్దాం. ప్లే స్టోర్ ఓపెన్ చేస్తే సెర్చ్ బాక్స్లో టింబర్ కాలిక్యులేటర్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇలా యాప్స్ వచ్చాయి కదా, ఇలా కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ timber calculator all in one అని చూసారా, ఆల్ ఇన్ వన్ అని ఉంది, దాన్ని ట్యాప్ చేయండి. ఇక్కడ నాకు ఓపెన్ అని చూపిస్తుంది, మీకేమో ఇన్స్టాల్ అని చూపిస్తుంది. నేను ఆల్రెడీ యాప్ యూజ్ చేస్తున్నాను కాబట్టి దీని ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ వెళ్దాం. ఇంకో యాప్ అనేది ఆల్ ఇన్ వన్ చూసారు కదా, దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ చూసారు కదా, టింబర్ పీసెస్ టు cft అని ఉంది, PCS to cft అని. Next timber CFT to pieces, next timber CMT to pieces. Next కిందవి plywoods calculate చేయాలంటే సెంటర్ది, కిందవి లాగ్స్ ఉంటాయి కదా, లాగ్స్ కాలిక్యులేట్ చేయడానికి తొరలది మూడవది. ఫస్ట్ మనం సిఎఫ్టీని ఏ విధంగా కాలిక్యులేట్ చేస్తారు, ఆ సిఎఫ్టీకి ఎంత అమౌంట్ అనేది కూడా చూపిస్తుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ యాప్ అనేది. ప్రతి కార్పెంటర్ దగ్గర ఉండవలసిన యాప్ ఇది. చాలా సింపుల్గా చెప్తుంది. ఓకే, అయితే ఓపెన్ చేద్దాం. టింబర్ పీసెస్ టు cft అని ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ ఫీట్ అని ఉంది కదా, లెంత్ అని, లెంత్లో ఫీట్స్ లెక్కించాలి. అయితే మనం ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక ద్వారబంధం ఒక 2 కమ్స్ తీసుకుందాం, 2 కమ్ములు తీసుకుందాం. ఫస్ట్ దాని హైట్ అనేది లెంత్ 7 ఫీటు, విడ్త్ ఎక్కువగా మనం రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాం కదా, 4x3 వాడుతుంటాం, 5x3. ఆ విధంగా మనం ఇక్కడ ఏంటంటే విడ్త్ అనేది 5 ఇస్తున్నాను, థిక్నెస్ అనేది 3 ఇస్తున్నాను. అయితే మనకి ఎన్ని పీసెస్ కావాలనేది ఇక్కడ ఇవ్వాలి. నేనైతే ఎగ్జాంపుల్ కోసం ఒక 2 పీసెస్ ఇస్తున్నాను. ఈ కిందనే రేట్ పర్ cft అని ఉంది కదా, అది ఏంటంటే ఇప్పుడు మన మార్కెట్ రేట్ అనేది ఒక్కొక్క కర్రకి ఒక్కొక్క cft rate అనేది ఉంటుంది కదా. యాప్ కర్రకి అయితే ఒకలాగా, గుగ్లం కర్రకి ఒకలాగా, టేక్ కర్రకి అయితే ఒకలాగా అనేసి. అయితే నేను ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక టేక్ కర్ర తీసుకుందాం, ఒక 3000 వేస్తున్నాను cft rate అనేది. వేసిన తర్వాత కిందన చూసారా, ఫుల్ సైజ్ అని, లెస్ 3 mm అని, లెస్ 6 mm, లెస్ 12 mm అనేసి ఉంది కదా. అంటే మనకి ఎగ్జాక్ట్ సైజు కావాలనుకో 5x3 అలా ఫుల్ సైజ్ అనేసి మనం ఓకే చేసుకోవచ్చు. అదే మనకి 5x3లోని ఒక 3 mm తగ్గాలి, 6 mm తగ్గాలి ఆ విధంగా అనుకుంటే అప్పుడు అక్కడ లెస్ అని ఉంది కదా, లెస్లో మీకు ఎంత మైనస్ చేయాలని అనుకుంటే ఆ లెస్ 3 mm అయితే 3 mm, లెస్ 6 mm అయితే 6 mm, 9 mm అయితే 9 mm, 12 mm అయితే 12 mm. ఒకవేళ మీకు 5.5 3.5 అవి కావాలంటే అప్పుడు లెస్ 12 mm కొట్టుకుంటారు. అదే ఒక 9 mm తగ్గాలనుకుంటే 9 mm కొట్టుకుంటారు ఆ విధంగా. అయితే నేనైతే ఫుల్ సైజ్ అనేది కొడుతున్నాను. ఫుల్ సైజు చూద్దాం ఎంత అవుతుందని. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ టోటల్ cft 1.458 అని వచ్చింది. అండ్ టోటల్ CMT అంటే క్యూబిక్ మీటర్స్లోనే, ఇది ఫస్ట్ది అనేది క్యూబిక్ ఫీట్స్లోనే చూపించింది. క్యూబిక్ మీటర్లు అనేది 0.041 అందుని వచ్చింది. కింద చూసారా మన సైజెస్ ఎన్ని పీసెస్ అనేది ఇచ్చాడు, సైజెస్ పీసెస్ అనేది, టోటల్ కాస్ట్ దీనికి అమౌంట్ ఎంత అవుతుంది ఈ రెండు కమ్ములకి 4375 రూపాయలు అవుతుంది. సింగిల్ పర్ పీసెస్ కాస్ట్ అంటే వన్ పీస్కి ఎంత అమౌంట్ అవుతుందో కూడా చెప్తారు ఫ్రెండ్స్. ఇది యాప్ అనేది 2187 5 పైసెస్ పడుతుందంటే.
ఫ్రెండ్స్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది యాప్ మాత్రం. చాలా సులువుగా మనకి అమౌంట్ కూడా తెలియజేస్తుంది యాప్ అనేది. అయితే ఇప్పుడు దీని గురించి తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంతకుముందు cft calculate చేసి సిఎఫ్టీకి ఎంత అమౌంట్ అవుతుంది అనేది నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఒక కబోర్డ్కి వచ్చే స్క్వేర్ ఫీట్స్ నుంచి ప్లైవుడ్స్ ఎన్ని పడుతున్నాయి అనేది తెలుసుకుందాం. అయితే సెకండ్ ఆప్షన్ ఉంది కదా, plywood square feet to pieces అనేసి దాన్ని ట్యాప్ చేయండి. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్గా ఒక 600 స్క్వేర్ ఫీట్స్ అనేది తీసుకుందాం. స్క్వేర్ ఫీట్స్ అనే దగ్గర లెక్కించాలి. నెక్స్ట్ లెంత్ అని ఉంది కదా, అక్కడ మన వాడే షీట్ అనేది ఉంటుంది కదా, పొడవు వెడల్పు అనేది, అది లెక్కించాలి. నేను 8x4 షీటే కదా ఎక్కువగా మనం యూజ్ చేస్తుంటాం రెగ్యులర్గా. అయితే నేను లెంత్ అనేది 8 వేస్తున్నాను, విడ్త్ అనేది 4 వేస్తున్నాను. ఇది చేయొచ్చు మీరు. ఒక లెంత్ దగ్గర 6 ఫీట్, విడ్త్ దగ్గర 3 ఫీట్ అనేది లెక్కించవచ్చు. మీకు షీట్ ఏ సైజులో అనుకుంటే ఆ సైజులోనే మీరు అక్కడ లెక్కించుకోవచ్చు. అయితే కింద రేట్ అనేది ఉంది కదా, మనకి ఆ షీట్ అనేది పర్ స్క్వేర్ ఫీట్ అనేది ఎంత పడుతుంది అనేది ఇక్కడ రాయాలి. నేనైతే 110 ఇస్తున్నాను. కింద కాలిక్యులేటర్ ఉంది కదా, అది ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ కింద చూసారా, టోటల్ పీసెస్ 18.75 అని ఉంది కదా, అంటే 18 షీట్లు పడుతుంది మొత్తం స్క్వేర్ ఫీట్స్కి. 600 స్క్వేర్ ఫీట్స్కి ఎంత పడుతుంది అనేది కింద సైజు కూడా ఇచ్చాడు. మనం ఏ సైజులో ప్లైవుడ్ వాడుతున్నాం, ఎన్ని ప్లైవుడ్లు పడుతున్నాయి, 18 షీట్లు పడుతున్నాయి 600 స్క్వేర్ ఫీట్స్కి. కింద చూసారా టోటల్ కాస్ట్ అని ఉంది. అంటే ఆ ప్లైవుడ్స్కి 110 రూపీస్ అయితే స్క్వేర్ ఫీటు. 600 స్క్వేర్ ఫీట్స్కి 18 షీట్లు పడుతున్నాయి. అయితే 18 షీట్లకు 110 లెక్క వేసుకుంటే 66,000 అవుతుంది. కిందన చూసారా పర్ పీసెస్ కాస్ట్ అనేసి, అంటే ఒక సింగిల్ షీట్ అనేది ఎంత పడుతుంది అనేది కూడా చెప్తుంది, 3,520. ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకునే టాపిక్ అయితే ఇదే. ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఈ యాప్ ఏ విధంగా యూజ్ చేయాలనేది నేర్చుకున్నారనేసి నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారాగా నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా పొందుతారు.